Hi, this is Manasa. Welcome to Power Fight. Secunderabad parliament నియోజకవర్గం బరిలో హేమాహేమీలు, గెలుపుపై ఎవరి ధీమా వారిదే. bjp నుంచి కేంద్ర మంత్రి kishan reddy, congress తరపున danama nagednder, brs నుంచి padmara goud. గెలుపుపై ఎవరి ధీమాలు వారివే. మోడీ గ్యారంటీలే ప్రచారాస్త్రాలుగా kishan reddy, రాష్ట్రంలో అధికారం ఉంది, గెలుస్తామని దానం, గ్రేటర్లో ఎమ్మెల్యే బలం కలిసొస్తుందని పద్మారావు సికింద్రాబాద్లో గెలుపు ఆశలు పెట్టుకున్నారు. ముస్లిం, క్రిస్టియన్, మైనారిటీ, సిక్కు మతస్థులు కలిసి ఉన్న ఓటర్లు మినీ ఇండియా సికింద్రాబాద్లో ఎవరిని గెలిపిస్తారు, ఎవరిని పార్లమెంటుకు పంపుతారు? ముగ్గురు లీడర్ల మధ్య power fight ఎలా ఉండబోతుంది?
సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం 45 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీళ్లలో bjp, congress, brs కు చెందిన kishan reddy, danama nagednder, padmara goud మధ్యే పోటీ తీవ్రంగా ఉండబోతోంది. ఈ పార్లమెంటు స్థానంలో ఓటర్లపై రాష్ట్ర రాజకీయాల కన్నా జాతీయ రాజకీయాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఇప్పటివరకు జాతీయ పార్టీలైన congress, bjp అభ్యర్థులే గెలుస్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్లో 21,20,000 మందికి పైగా ఓటర్లు ఉన్నారు. ఇందులో అంబర్పేట్, ముషీరాబాద్, సికింద్రాబాద్, సనత్ నగర్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ పార్లమెంట్ నియోజకవర్గం 1957లో ఏర్పడగా అప్పటి నుంచి జరిగిన ఎన్నికల్లో 12 సార్లు కాంగ్రెసే గెలిచింది, 5 సార్లు bjp నెగ్గింది. 1971లో మాత్రమే తెలంగాణ ప్రజా సమితి గెలిచింది. సికింద్రాబాద్లో గెలిచిన పార్టీయే కేంద్రంలో అధికారంలోకి వస్తుందన్న సెంటిమెంట్ కూడా ఉంది. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో 2019లో గెలిచిన kishan reddy మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. bjp ఫస్ట్ లిస్టులోనే టికెట్ రావడంతో నియోజకవర్గంలో అందరికంటే ముందే ప్రచారం ప్రారంభించారు. నిత్యం ఓటర్లతో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. 2019లో ఈ లోక్సభ నియోజకవర్గంలో bjp ఒక్క ఎమ్మెల్యే గెలవకున్నా మోడీ ఇమేజ్తో kishan reddy గెలిచారు. ఇక ఈసారి కూడా మోడీ గ్యారంటీలతో మళ్లీ విజయం సాధిస్తామని ధీమాగా ఉన్నారు. కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తే మళ్లీ మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సిట్టింగ్ ఎంపీగా కొంత వ్యతిరేకతున్న మోడీ మేనియాతో గెలుస్తానన్న నమ్మకంతో ఉన్నారు kishan reddy. రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలో ఉంది. 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది. అందుకే కేంద్ర మంత్రి kishan రెడ్డిని ఓడించాలని సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్గా పెట్టుకున్నారు. అందుకే సికింద్రాబాద్లో బలమైన అభ్యర్థి దానం నాగేందర్ను రంగంలోకి దించారు. గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవంతో గ్రేటర్ హైదరాబాద్లో పలుకుబడి ఉన్న దానం అందరినీ కలుపుకుపోతూ ప్రచారం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను నియమించారు. రోడ్ షోలు, కార్నర్ మీటింగ్స్తో ప్రచారం చేస్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో ఒక్క అసెంబ్లీ సీటు కూడా congress గెలవకపోవడం ఆ పార్టీకే ఇబ్బందిగా ఉంది. అయితే గ్యారంటీలతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్కున్న ఆదరణతో ఈసారి సికింద్రాబాద్ను దక్కించుకుంటామని congress నేతలు ధీమాగా చెప్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరింటిని brs గెలిచింది. గ్రేటర్లో ఆ పార్టీకి మంచి పట్టుంది. అందుకే తమ గెలుపుపై నమ్మకం పెట్టుకుంది brs. padmara goud తెలంగాణ ఉద్యమకారుడు, పార్టీలో సీనియర్ నేత. సికింద్రాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా brs ప్రభుత్వం చేసిన అభివృద్ధి, మంత్రిగా ఎమ్మెల్యేగా తన పనులు గెలిపిస్తాయని చెబుతున్నారు Padmarao Goud. Party working president KTR తరచుగా కేడర్తో సమావేశాలు నిర్వహిస్తున్నారు. కార్నర్ మీటింగ్స్, రోడ్ షోలతో పద్మారావు గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న 6 ఎమ్మెల్యేలు కొందరు పూర్తి స్థాయిలో సహకారం అందించడం లేదన్న ఆరోపణలున్నాయి. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ మైనార్టీ ఓట్లే కీలకం. నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో వర్షాకాలంలో కాలనీలు నీట మునుగుతున్నాయి. కొన్నేళ్లుగా నాలాలకు పునరుద్ధరణ పనులు జరగకపోవడంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. ఇంటర్నల్ రోడ్స్ దారుణంగా ఉన్నాయి. సికింద్రాబాద్ నియోజకవర్గం పరిధిలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. ఆక్రమణలు తొలగించి రోడ్ల విస్తరణ చేపట్టాలని, ఫ్లైఓవర్లు నిర్మించాలని జనం కోరుతున్నారు.